ఏమ్మా రసం ఉందా?
రసం మన దాంట్లో లేదు సార్.
ఎందుకు పెట్టినా తెలుసా నువ్వు? సాంబార్ తక్కువ పోసి ఆ రసం పోద్దామని.
నో సార్, పప్పు ఇక్కడ మనం ఇస్తాము, అది ఇస్తాము.
పప్పు వేసినాక రసం ఎందుకు పెట్టినావు?
రసం ఎప్పుడు మన దాంట్లో ఉంటుంది సార్.
ఎందుకు పెట్టినారు మీరు? మీ దాంట్లో లేదు కదా. మీ మెనూలు గవర్నమెంట్ ఏమైనా ఇచ్చింది నీకు స్పెషల్గా నువ్వు రసం పెట్టమని? ఎందుకు పెడతారు తెలుసా మీరు? ఈ కర్రీస్ అడ్జస్ట్మెంట్ కోసం రసం పెడతారు తెలుసా మీకు? మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు చెప్తాను నాకు రసం ఉంది సార్ అంటారు. మెనూలో నీకు రెండు కర్రీస్ ఎందుకు ఇస్తారు?
నాదేమో
మళ్ళీ నువ్వంటే అలా కాదమ్మా, రసం ఎందుకు ఇస్తారు తెలుసా?
అంటే కర్రీస్ మనం అన్ని కరెక్ట్గా పెట్టాం.
అడ్జస్ట్మెంట్కి ఇచ్చారు, మీరు అడ్జస్ట్మెంట్ చేశారు.
అలా కాదు సార్, డైజెషన్ కోసం అనేసి.
అవ్వమ్మ, నువ్వెవరు? Who are you? ప్రభుత్వం చెప్పిందా? ప్రభుత్వం చెప్పింది కదా మనం ఫాలో కావాల్సింది. You are a government employee under control of government, you servant. నీకెవరు చెప్పారా అది పెట్టమని? అది రసం లాగుందా? నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు ఎందుకు అడ్జస్ట్మెంట్? అది చూడు, లేదు అది బాబుది ఏముంది?
ఉంది సార్, స్వీట్ రసం మనం పెరుగులో
అవమ్మ, ఎవరు యాడ్ చేయమన్నారు మీకు? ఎవరన్నా పైన ఒక మెమోనో చిన్న ఇట్లా రసం పెట్టి కానీ what way concern for you అలా అన్నప్పుడు ఇవి కూడా చేయొద్దు. నీ ఇష్టం వచ్చింటే డైజెషన్ అయ్యేది వేరే దాల్చానో రసమో ఏదో ఇంకోటి చేయాల్సింది. ఇది ఎందుకు చేసినావు? ఇది ప్రభుత్వం చెప్పింటే చేసింది. ఈరోజు ఈ కర్రీ ఎందుకు చేసినావు?
ఉంది.
నేను లేని అందుకే యాడ్ చేస్తావా? హలో, మీరు సప్లై ఎవరమ్మా?
మనకు వెంటనే
ఓకే. బీరకాయలు ఎప్పుడు ఇవి ఎక్కడ పడితే తెచ్చారు మరి బీరకాయలు మీరు? అది చూడండి బీరకాయలు అది ఎప్పుడు మళ్ళీ ఎల్లుండి 2 డేస్ తర్వాత ఉందా మళ్ళీ అది?
లేదు సార్, నైట్కి బీరకాయనే ఉంది.
చేసేసారు కదా, అయిపోయింది, కట్ చేసి కదా.
అయితే సరిపోదు సార్, 500 సార్.
ఎంతమంది స్ట్రెంత్ మీరు? 500. మరి ఆ ముక్క ఇప్పుడు అవన్నీ కోసిస్తావా?
అది సరిపోదు సార్. అది కోయి చేసి చేస్తారు సార్ వాళ్ళు.
ఇంకా టమోటా ఇవి వేస్తా, ఆలు వేస్తావా? టమోటా ఎక్కడుంది
అన్నీ లేదు టమాటా పక్కన స్టోర్లో.
మీ దగ్గర ఉన్నాయా? మీరు ఎంతమంది స్ట్రెంత్? 500 మంది.
480.
480. 480కి ఎన్ని కిలోలు రావాలమ్మా పప్పు? దీంట్లో శనగపప్పు వేయమనేది కందిపప్పు వేయాలి. ఇప్పుడు ఏమేమన్నా కందిపప్పు,
కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు.
మూడు పప్పులు వాడతారా? ఉందమ్మా మెనూలో? అవి సీనియర్ కదా నువ్వు, చెప్పమ్మా ఏ పప్పు వాడాలి ఈరోజు? ఏ పప్పు వాడాలి సాంబార్కు?
అలా ఏమి ఇవ్వలేదు సార్. సాంబార్ కలిపేసి
సాంబార్లో పెసరపప్పు బాగుంటుందమ్మా. మీరు ఎప్పుడన్నా చేయంగా చూసావా? చెప్పండి, పెసరపప్పు ఎక్కడన్నా సాంబార్లో వాడని చూసారా? పెసరపప్పు రేట్ ఎంత, కందిపప్పు రేట్ ఎంత?
మీకు తెలియదు కదా, వాళ్ళు ఇచ్చారు, మీరు వండుతారు అంతేనా? పోస్తున్నారు మొత్తం బీరకాయ పోసేస్తున్నారు బీరకాయ లాగా. మరి కందిపప్పులు 3 కేజీలు ఎలా వేస్తారు? 480 మందికి సాంబార్.
కూరగాయలు.
ఐదు పైన చూడండి, ఎంటీఆర్ వాడుతున్నారా? చిల్లీ పౌడర్ దాని మీద ఇంకా చెడిపోక ఏం చేస్తుంది అది? ఏ పూట కాప్పుడు మన ఇంట్లో ఇవి వాడతాం కదా, ఇలా పెట్టుకుంటారా? చూడు, చెత్త చెత్త చేసినావు, అది పాడైపోతే అంతే, మళ్ళీ పట్టించుకునేవాళ్ళు ఉండరు. ఎవరు వస్తారు? పేరెంట్స్ ఉండరు. ఇదేది మూతుంది? ఇంత అన్నం ఎందుకు చేసినారు అప్పుడే? ఈ బయటిది, ఈ బయటిది రాత్రి దిగు అప్పుడే వండి పెట్టినారు.
యాలే సార్, ఇప్పుడు వస్తాను.
తీ అది నేను తీయకముందు నువ్వు ఏం యాస
ఏం అంతటా వండుతారా? లేదా?
అంత అన్నం వండినారు.
ఓ అమ్మా.
ఏం అంత అన్నం రాత్రి ఉన్నా ఇప్పుడే వండినారు? ఇది బయట వీడంతా ఆ 70 మంది అన్నం అప్పుడే వండి దింపినావు. అదేంది అది? కింద ఉంది, మూతేసి అర్జెంటుగా మూతే. ఆ కింద ఏముంది? ఇది కూడా రైస్, రైస్ ఉడికిపెట్టింది. ఉడికిపెట్టినావా? అప్పుడే ఉడికిపెట్టినావా? ఇదేముంది? ఇది కర్రీ చూడండి, రసం. రసం మనకు ఆమె ఎక్స్ట్రా పెట్టింది. అక్కడికక్కడ సరిపోతుంది, అందరికి సరిపోతుంది.